ఈ 2025వ సంవత్సరం సిలువ ధ్యాన కూడికలలో మనము ఉన్నాము. ప్రత్యేకంగా ఈ ధ్యానాలు యేసు అనుభవించిన సిలువ ఎట్టిది అనే అంశాన్ని మనం ముందుంచుకొని, ఈ సిలువ అనే మాటకు శ్రమ, వేదన, దుఃఖం, బాధ అనే మాట మనం చెప్పుకొని, ఆ వేదన, దుఃఖము, బాధ అనేటువంటిది మానవులమైన మనకు రెండు కోణాల్లో ఎదురవుతుంది. ఒకటి శారీరకంగా, రెండవది మానసికంగా. శారీరకంగా ఎదురయ్యేటువంటి శ్రమ, బాధకు ఉపశమనం ఉంటుంది, మెడిసిన్ ఉంది. వాటి ద్వారా మనం ఆ శ్రమను, బాధను, అది వ్యాధి అయినా గాయమైనా మాన్పుకోగలుగుతాం. కానీ మనసులో ఏర్పడేటువంటి ఆవేదన తీర్చడానికి మందు లేదు అనేటువంటిది పెద్దల నానుడి. ఆ కోణంలోనే యేసు ప్రభు ఆయన అనుభవించిన సిలువ, ఆ శుభ శుక్రవారపు దినాన బాహ్యంగా ఆయన మోసిన ఆ కొయ్య సిలువ ఆయనకు భారము కాదు. కానీ మానవ తప్పిదాలను బట్టి యేసు తన అంతరాత్మలో పడుతున్న ఆవేదనయే ఆయన భరించరాని భారమైన సిలువ అనేదాన్ని మనం గ్రహిస్తున్నాం. సిలువ భారం అంటే సిలువ బరువు అధికమవుతుంది. కారణం పాపము యొక్క భయంకరత్వాన్ని బట్టి, అంటే పాపము విస్తరిస్తున్నటువంటి దాన్ని బట్టి, పాపము పరిపక్వత చెందుతున్నటువంటి దాన్ని బట్టి, పాపము అంతకంతకు మరి ఎక్కువైపోతున్నటువంటి దాన్ని బట్టి యేసు అంతరాత్మలో పడుతున్న ఆవేదనే ఆయన అనుభవించే సిలువ అనే దాన్ని మనము జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాం.